హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ రెండు డిఏలు అలాగే ముప్పై శాతం ఐఆర్ మంజూరు ఫైల్పై సంతకం, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లు ఉద్యోగులు పెన్షన్లు గతంలో ఎన్నడూ లేని విధంగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని అయితే ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిలు నేడు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల పైచిలకు భారీ మొత్తానికి చేరుకోవడంతో వారి జీతాలు జీవితాలు అస్తవ్యస్తంగా అయితే మారాయని చెప్పవచ్చు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నప్పటికీ హామీల అమలులో జరుగుతున్న జాప్యం వారిలో తీవ్ర అసంతృప్తిని, నిరాశను నింపుతోంది. బకాయిల సుడిగుండంలో ఉద్యోగులు, పెన్షనర్లు. ప్రభుత్వం నుండి ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన బకాయిల జాబితా చాలా పెద్దది. ఈ బకాయిల జాబితాలో జాప్యం వారి నెలవారీ బడ్జెట్ను తలకిందులు చేస్తోంది. ప్రధానంగా పెండింగ్లో ఉన్న అంశాలు: పెండింగ్లో ఉన్న పీఆర్సీ బకాయిలు, పదకొండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ సిఫార్సుల అమలుకు సంబంధించిన బకాయిలు, అలాగే డిఏ బకాయిలు చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్న అనేక కరువు భత్యం, డిఎన్ఎస్ అలవెన్స్ విడతలు, జీపీఎఫ్ తుది చెల్లింపులు మరియు లోన్లు, ఉద్యోగులకు తమ జీతాల నుంచి దాచుకున్న జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మొత్తాలు కూడా సకాలంలో అందడం లేదు. సిపిఎస్ వాటా, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగులకు ఖాతాలకు ప్రభుత్వం జమ చేయాల్సిన వాటా నిలిచిపోయింది. ఇక ఇతర బకాయిలు, సరెండర్ లీవులు, గ్రాట్యుటీ, మెడికల్ బిల్లు రియంబర్స్మెంట్, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి అనేక చెల్లింపులు ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. ఎన్నికల వాగ్దానాలు చూసుకుంటే ప్రస్తుతం నిరాశ పరిచిందని చెప్పాలి. సో కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచార సమయంలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ సంఘాల జేఏసీలతో సమావేశమై స్పష్టమైన హామీలు అయితే ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్ బకాయిలన్నీ క్లియర్ చేస్తామని, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటిస్తామని మాట ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం కావస్తున్న దగ్గర దగ్గరగా ఆ హామీల అమలు దిశగా కరువైన సో చర్యలు అయితే కనిపించడం లేదు. ఉద్యోగ వర్గాలను ఆందోళనకు గురిచేస్తోంది. మరి ఇప్పుడు దసరా లాంటి పెద్ద పండుగ అయితే వచ్చింది. మరి ఉద్యోగులు కనీస ఊరట కల్పించకపోవడము వారి ఆశలను నీరుగార్చేసిందని చెప్పాలి. ఇక నామమాత్రపు విడుదలపై తీవ్ర విమర్శలు. ఇటీవల ప్రభుత్వం పదమూడు వందల ముప్పై కోట్ల విడుదల విడుదల చేసినప్పటికీ ఉద్యోగుల ఆగ్రహాన్ని చల్లార్చలేకపోయింది. సో మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల మేర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ చెల్లింపులు అయితే చేసింది. కానీ ఉద్యోగుల ఆగ్రహాన్ని అయితే చల్లార్చలేకపోయింది. ఈ విడతలపై ఉద్యోగ సంఘాలు, ప్రతిపక్షాలు తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నాయి. వారు ఎత్తి చూపుతున్న ప్రధాన అంశాలు ఏంటంటే, సో ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా అప్పట్లో మనకు ఐదు వందల పంతొమ్మిది కోట్ల జీపీఎఫ్ ఖాతాలకు సంబంధించి చెల్లింపు చేశారు. ఇది ప్రభుత్వం దానం కాదు, ఉద్యోగులు కష్టపడి దాచుకున్న సొమ్ము అన్నమాట ఇది. సో వారి సొమ్ము వారి దగ్గర, అది ప్రభుత్వమే చేతుల మీద నుంచి ఇచ్చిందేమి కాదు. అలాగే కేవలం మూడు వందల కోట్లు మాత్రం సిపిఎస్ ఉద్యోగుల నిధులకు బదిలీ చేశారు అంతే. సో మిగిలిన మొత్తం ఇతర భాగాలకు చెల్లించారు. కానీ డిఏ అరియర్స్, అలాగే పిఆర్సీ అరియర్స్ ఇటువంటి ప్రధాన బకాయిల ప్రస్తావనే లేకపోవడంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం మాకు ఇస్తున్నది కాదు, మా డబ్బునే మాకు తిరిగి ఇవ్వడం అని ఉద్యోగులు అయితే వాపోతున్నారు. కుప్పకూలిన ఆరోగ్య భద్రత, ఉద్యమాలకు సన్నాహాలు. ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ కింద నెట్వర్క్ హాస్పిటల్స్ నగదురహిత వైద్యాన్ని నిరాకరిస్తున్న నేపథ్యం. దీంతో ఉద్యోగ పెన్షన్లు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి మరి వైద్యం చేయించుకోవాల్సిన దయనీయ పరిస్థితి కూడా నెలకొంది. మరి ఇప్పటికే ఉద్యోగ సంఘాల ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తితో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి రావాల్సిన పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించలేదు. సో జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సిన ట్వెల్త్ పే కమిషన్ కూడా కమిషన్ కూడా ఇంకా నియమించని నేపథ్యం. రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సిన రెండు డిఏలు పెండింగ్లో ఉండటం. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు కూడా రెండు డిఏలు పెండింగ్ లెక్కైతే వచ్చేసాయి. సో జనవరి మరియు జూలైకి సంబంధించినవి. మరి ఇచ్చిన హామీలను ప్రభుత్వం విస్మరిస్తే ఉద్యమాలే శరణ్యమని ఈ మేరకు ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ప్రభుత్వంపై ఏకతాటిపై సంఘాలన్నీ కూడా వచ్చి ఒత్తిడి తీసుకురావడమే తక్షణ కర్తవ్యంగా అయితే మారింది. ఈ సమస్య పరిష్కారం కాదని సాధారణ ఈ మేరకు ఉద్యమాల ద్వారా కాకుండా శాంతియుతంగా పరిష్కారం సాధారణంగా అయ్యే విధంగా కనిపించడం లేదని ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. మరి ప్రభుత్వం స్పందించేనా అంటే ఈ దసరా పండుగ కానుకగా ఏమైనా ప్రకటన వస్తుందా? సో ఈ దసరా పండుగ కానుకకు ఖచ్చితంగా ఏదో ఒక ప్రకటన వస్తుంది. డిఏ బకాయిలు కానీ, లేదా రెండు డిఏలు ప్రకటించడం కానీ, లేదా పిఆర్సీ కమిషన్ వేయడం, ఐఆర్ ప్రకటించడం, ముప్పై ద ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ ప్రకటించడం, ఇటు ఇటువంటి వాటిల్లో కనీసం ఒకటో రెండో అయినా ఈ దసరా పండుగ కానుకగా వస్తాయి అని చెప్పి ఆశించిన ఉద్యోగులకు నిరాశ ఎదురైంది. కనీసం ప్రభుత్వము తన ఉద్యోగుల గోడును పట్టించుకోకపోవడం అయితే ఆశ్చర్యకరంగా ఉంది. సో మరి బడ్జెట్లో ఇరవై ఐదు వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నప్పుడు వీటి చెల్లింపులకు స్పష్టమైన కేటాయింపులు చేయకపోవడం, ఐఆర్ ప్రకటించకపోవడం వారిలో అనుమానాలను పెంచుతోంది. ప్రభుత్వానికి పీఆర్సీ, డిఏ, ఐఆర్ విషయం విషయాల్లో త్వరలో ఒక సానుకూల వార్త రావచ్చని అయితే ఉద్యోగ వర్గాల్లో ఒక చిన్న ఆశ మిగిలింది. ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి న్యాయమైన డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకొని వారి ఆర్థిక కష్టాలను గట్టెక్కించాలని లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్లు ఆశ ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. కనీసం ఈ దీపావళి పండుగకైనా వారికి ఒక హామీ అయితే ఇప్పుడే ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇప్పుడు పీఆర్సీ కమిషన్ నియమించి అట్లీస్ట్ దీపావళికైనా ఐఆర్ ప్రకటించి తదుపరి డిఏలు కూడా ప్రకటించినట్లయితే ఈ మేరకు ఉద్యోగుల్లో ఆగ్రహం అయితే చల్లారచ్చు. లేని పక్షంలో రాష్ట్రంలో మరోసారి ఉద్యమ కార్యాచరణకు సిద్ధం కాక తప్పదని అయితే స్పష్టమవుతోంది. సో మరి ఏపీ ఉద్యోగ పెన్షన్ల ఆవేదన ఈ విధంగా అయితే ఉంది. మొత్తానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పైనే బకాయిల భారం ప్రభుత్వంపై అయితే ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందుగా ఇచ్చినటువంటి హామీలు ఏమయ్యాయి అని ఉద్యోగులు అడుగుతున్నారు. పెండింగ్ బిల్లులు తీర్చకపోతే, పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు ఉద్యోగ పెన్షనర్స్. సో పెండింగ్ బిల్లు చెల్లించండి అని అయితే కోరుతున్నారు. సో ఈ మేరకు చెల్లించని పక్షంలో ఉద్యమాలకు కూడా సిద్ధమవుతున్నటువంటి ఉద్యోగ సంఘాలను అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్.